హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను గోరింటాకు అయితే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే తెంపుతున్నాను. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర చెట్టే. ఫస్ట్ పెద్ద చెట్టు అయితే ఉందండి. గేట్ లోపల చిన్నగా అలా ఉంటుంది కదా, అందులో అయితే పెద్ద చెట్టు ఉందనమాట. అదైతే ఫస్ట్ కొట్టేసాము మొన్న రీసెంట్గా. వాటి వేర్లు లోపలికి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి కొట్టేసాము. ఇప్పుడు ఈ చెట్టుకి మాత్రమే నేనైతే తెంపాను. ఆ చెట్టుకి చూడండి ఇంతైతే వచ్చేసింది ఈ ఆకు గోరింటాకు. చాలా ఫ్రెష్గానే ఉంది. మొత్తం అయితే తెంపాను. నేను ఒక్కదాన్నే కదా అనేసి నాకు సరిపోతుంది అనేసి ఈ ఆకు అయితే తెంపాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, దానివల్ల యూజెస్ ఏంటి, హెల్త్ పరంగా యూజెస్ ఏంటి అనేది తెలుసుకుందామండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి మా చెట్టు ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఇలా తీస్తుంటేనే చెయ్యి అంతా రెడ్ అయిపోయింది. చాలా అయితే రెడ్ అవుతుందండి. నేనైతే హాఫ్ అన్ అవరే పెట్టుకున్నాను. చాలా అయితే రెడ్ అంటే రెడ్ కదా, ఆరెంజ్లోనే ఉంటే చాలా అయితే బాగుంటుంది. నేనైతే హాఫ్ అన్ అవరే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాము. ఈ ఆషాఢ మాసంలో అందరి ఆడవాళ్ళకైతే చేతులకి కాళ్ళకైతే గోరింటాకైతే చాలా అందంగా కనబడుతుంది కదా. చాలా అది రెడ్ అయితే చాలా మంచిగా మురిసిపోతూ ఉంటాము కదా. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి ఈ గోరింటాకులో. ఈ గోరింటాకు ఒక ప్రత్యేకత కూడా ఉంది అండి. మిగతా రోజుల్లో అసలుకి ఈ గోరింటాకు పెట్టుకోకపోయినా పర్లేదండి. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పనిసరిగా ఆడవాళ్ళ చేతులకి కాళ్ళకి గోరింటాకు కంపల్సరిగా అయితే పెట్టుకోవాలి. ఈ గోరింటాకుకు శరీరంలో ఉండే వేడిని తీసేసే శక్తి ఉంటుంది. రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందండి ఈ గోరింటాకు. ఆషాఢ మాసంతో వేసవి కాలం అయితే పూర్తిగా వెళ్ళిపోతుందండి. ఎండాకాలం వెళ్ళిపోయి ఇలా వర్షాకాలం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. ఇలా వర్షాకాలంలో మనం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. ఇంట్లో ఉంటే అసలు మనకి ఎలాంటి పనులు జరగవండి. బయటికి కంపల్సరీగా వెళ్తూనే ఉంటాము. చిన్నపాటి పనికైనా సరే గడప దాటి వెళ్ళాల్సిందే అసలుకి. ఇలా కాళ్ళు చేతులు తడవకుండా అసలు మనం ఏ పని అయితే చేయలేం కదా. ఇంట్లో పనులు చేయడం వల్ల మన చేతులు కాళ్ళు తడుస్తూనే ఉంటాయి. అసలుకి ఇలాంటి సమయంలో చర్మవ్యాధులు కూడా రావటం, గోళ్ళు దెబ్బ తినడం, కాళ్ళ పగులుడు ఇలా జరుగుతూనే ఉంటుంది కదా అందరికీ. చాలామందికి ఇక్కడ మడమల దగ్గర క్రాక్స్ వస్తూ ఉంటాయి కదా, పగలడం వస్తూ ఉంటాయి, చాలామందికి ఉంటాయి కదా. వాటిని అయితే నొప్పి అసలు భరించలేకపోతూ ఉంటారు. అసలు చాలా పెయిన్ ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది చాలామందికి. అలాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. అంటే కొంచెమన్నా రిలీఫ్ అనే ఉంటుంది, మొత్తం పూర్తిగా అయితే రిలీఫ్ ఉండదు, కొంచెమన్నా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట.
ఇది ఆడవారి ఆరోగ్యాన్ని కాపాడుతుందండి. అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులైతే ఉంటాయి ఇలా మధ్యలో. అందుకే గోరింటాకు చూడండి, మనం ఇలా రౌండ్గానే పెట్టుకుంటాము. ఈ ఆకుతో అయితే అసలు డిజైన్ వేయలేం కదా, అందుకే అరచేతిలో పెట్టుకుంటే ఇలాంటి సమస్యలు అయితే దూరం అవుతూ ఉంటాయి అన్నమాట. నార్మల్గా అయితే డిజైన్ వేసుకుంటాం, కానీ కోన్ లాగా అయితే అన్ని డిజైన్లు అయితే వేయలేం కదా సన్నగా. ఇలా అయితే మనము చిన్న చిన్నగా ఆకులాగా డిజైన్ అయితే వేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో వాతావరణం కూడా ఒక్కసారిగా చల్లబడుతుంది కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గించే గుణం ఈ ఆకుకు ఉంటుంది. ఇంకా ఈ ఈ గోరింటాకు పెట్టుకుంటే వేడి అయితే తగ్గుతుంది. వేడి ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఇలా కాళ్ళ పగుళ్ళు, గోర్లు ఇలా పుచ్చిపోవడం ఇలా అయితే అయిపోతూ ఉంటాయి. ఇలా గోరింటాకు పెట్టుకుంటే చాలా రిలీఫ్ అయితే ఉంటుందండి. ఈ గోరింటాకు ఎక్కువ గోర్లకి, గోర్ల చుట్టూ, వేళ్ళ చుట్టూ మొత్తం అయితే పెట్టుకోవాలి. ఎలాంటి వ్యాధులు అయితే రాకుండా ఉంటాయండి. ఈ గోర్ల పక్కన చుట్టూ ఇట్లా పగులుతూ ఉంటాయి కదా, అవి కూడా అయితే పగలకుండా ఉంటాయి. గౌరీదేవి నుంచి ఉద్భవించిందే ఈ గౌరీ ఇంట ఆకు, అందుకే గోరింటాకు అంటారు. ఇది పెట్టుకోవడం వల్ల భర్తలకి అదృష్ట రక్షణ, దీర్ఘాయుష్ను తెస్తుందని నమ్ముతారు. చూడండి, నేనైతే ఇలా నేను ఒక్కదాన్నైతే టూ సైడ్స్ టూ హ్యాండ్స్కి నేనే పెట్టుకున్నాను. ఇంకా నేను హాఫ్ అన్ అవరే పెట్టుకున్నాను. చాలా మంచిగా అయితే అయ్యిందండి. రెడ్గా కాకపోయినా ఆరెంజ్ కలర్లో అయితే అవుతుంది. నెక్స్ట్ డే అయితే చాలా రెడ్గా అయితే అవుతుందండి. మన పెద్దవాళ్ళు అందంతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే గోరింటాకును ఆషాఢ మాసంలో తప్పకుండా అయితే పెట్టుకోవాలని సంప్రదాయాన్ని తెచ్చారండి. అందుకే మనమైతే ఆషాఢ మాసంలో కంపల్సరీ ఇలా గోరింటాకు అయితే పెట్టుకోండి. ఇంకా మన చుట్టూ ఎక్కడైనా చెట్లు ఉంటాయి, కానీ మామూలుగా అయితే వెళ్ళి తెంపుకోండి. చాలామంది ఇంటి ముందు చెట్లు ఉన్నాయని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళైతే తెంపుకుంటూ ఉంటారు. కనీసం అడిగి అయితే తెంపుకోండి. ఈ ఆషాఢ మొత్తం ఐదు సార్లు పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టుకోవాలి, చాలా మంచిది అని చెప్పారు. చూడండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను. టూ హ్యాండ్స్కి నేను ఒక ఫింగర్ ఎండిపోయాక, కొంచెం డ్రై అయ్యాక అదే ఫింగర్తో ఈ హ్యాండ్ కూడా లెఫ్ట్ రైట్ హ్యాండ్ కూడా నేనైతే పెడుతున్నాను. రైట్ హ్యాండ్కి పెట్టుకుంటున్నాను. ఇంకా మనం ఒక హ్యాండ్ పెట్టుకోవడమే కష్టమే, ఇంకా రెండో హ్యాండ్ కూడా నేనైతే ట్రై చేశాను. ఇంకా ఇంట్లో వాళ్ళు పడుకున్నారు, ఇంకా పెట్టలేరు కాబట్టి ఇంకా నేనైతే ఇలా పెట్టుకుంటూ వీడియో అయితే పక్కన పెట్టి తీశాను. ట్రైప్యాడ్ అయితే లేదు, నేను ఇంకా కొనలేదు. నార్మల్గా స్టాండ్ పైన అయితే పెట్టి ఇలా అయితే వీడియో తీశాను. ఇంకా తప్పదు కదా, మనం కొన్ని కావాలి అంటే కొన్ని చేసుకోవాలి. ఇలా ఇలా అయితే నేను పెట్టానన్నమాట.
ఈ గోరింటాకు ఇంకా బాగా పండాలి అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు అందులో చింతపండు రసం కానీ పోయొచ్చు, లేదు అంటే మనం నూరాక నిమ్మరసం కూడా కలుపుకోవచ్చండి. చాలా రెడ్గా అయితే అవుతుంది. చూడండి, నేను మొత్తానికైతే ఇలా పెట్టేసుకున్నాను. చాలా అయితే బాగుంది. అటు ఇటు స్ప్రెడ్ అయిపోయాయి కదా ఫింగర్స్ పైన. హాఫ్ అన్ అవర్లో కడిగేసుకుంటే చూడండి ఎలా అయిపోయిందో. బాగుందా?